నెల్లూరులో గంజాయి బ్యాచ్ కోసం కొనసాగుతోంది వేట. పెంచలయ్య మర్డర్ కేసులో ఆరవ కామాక్షి అరెస్ట్ రిమాండ్ అయ్యారు. బోడిగాడి తోటలోని కామాక్షి ఇంట్లో రెండు కిలోల గంజాయిని సీజ్ చేశారు. ఇప్పటికే పోలీసుల అదుపులో మరో నిందితుడు జేమ్స్ కూడా ఉన్నాడు. నిన్న జేమ్స్ కాలుకి బుల్లెట్ తగలడంతో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. పోలీసుల అదుపులోనే మరో ముగ్గురు నిందితులు కూడా ఉన్నారు. మిగిలిన వారి కోసం గాలింపు కొనసాగుతోంది. నెల్లూరులో డ్రగ్స్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు చేస్తూ తమ బ్యాచ్ పై పోలీసులకు ఫిర్యాదు చేశాడనే కారణంగానే శుక్రవారం పెంచలయ్యను చంపేశారు. శనివారం ఈ గ్యాంగు కోవూరు దగ్గరలో ఉందని తెలిసి అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే పోలీసులపై దాడికి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే ఓ కానిస్టేబుల్ కత్తిపోట్లతో గాయపడ్డారు. పోలీసుల కాల్పుల్లో నిందితుడు జేమ్స్ కాలిలోకి బుల్లెట్ దిగింది. ప్రస్తుతం అతన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. డిశ్చార్జ్ అయిన వెంటనే అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారు. కాలేజీ కుర్రాళ్లు టార్గెట్గా చాన్నాళ్లుగా గంజాయి అమ్ముతోంది కామాక్షమ్మ ముఠా. మైనర్ల ద్వారానే గంజాయి పొట్లాల రవాణా అమ్మకాలు సాగిస్తోంది. ఒడిశా నుంచి అరవ కామాక్షి భర్త గంజాయి తెస్తూ ఉంటాడు. అది ఇక్కడ చిన్న చిన్న పొట్లాలుగా మార్చి బిజినెస్ చేస్తోంది కామాక్షి ముఠా. ఇప్పుడు ఈ ఘటనతో మొత్తం దందా వెలుగు చూసింది. ఆర్డిటి కాలనీ బోడిగాడి తోట అడ్డాగా ఈ కామాక్షి ముఠా సాగించే అరాచకాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆరేళ్ల క్రితం నుంచి ఈ గ్యాంగులో ఉన్న అందరిపైన చిన్నవో పెద్దవో స్టేషన్లో కేసులున్నాయి. సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అటు అదే కేసులో నిందితురాలు ఆమె భర్తకి మీ పార్టీతో సంబంధం ఉందంటే మీ పార్టీతో సంబంధం ఉండ ఉందంటూ కాకాణి గోవర్ధన్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మధ్య మాటల యుద్ధం కూడా జరిగింది.